ఎలక్ట్రానిక్ వ్యర్థాలతో పర్యావరణానికి పెను ముప్పు. ఎలక్ట్రానిక్ వ్యర్థాల రీసైక్లింగ్ కి ప్రజలు సహకరించించాలి. వానపల్లి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యానందరావు. ఎలక్ట్రానిక్ వ్యర్థాలతో పర్యావరణానికి పెను ముప్పు పొంచి ఉందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేర్కొన్నారు. కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వర్ణాంధ్రగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూనుకున్న ప్రతి నెల మూడవ శనివారం థీమ్లో భాగంగా నేడు ఎలక్ట్రానిక్ వ్యర్థాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఎక్కడపడితే అక్కడ ఎలక్ట్రానిక్ వ్యర్థాలను పడేయడం, వాటిలో విష పదార్థాలు భూమిలో కలసి పోవడం వల్ల కాలుష్యం పెరుగుతుందని అన్నారు. అందుచేత ఈ కాలుష్యాన్ని నివారించడానికి ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అవగాహన కల్పించాలని అధికారులకు ఆదేశించారు. అలాగే ఈ వేస్టేజ్ రీసైక్లింగ్ కు ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞను అందరిచేత ఎమ్మెల్యే సత్యానందరావు చేయించడం జరిగింది. అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించి దుకాణదారుల వద్ద నుంచి ఈ వెస్టేజ్ను పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులతో కలిసి ఎమ్మెల్యే సత్యానందరావు సేకరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని సేకరించి అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you అండి. స్వచ్ఛ పచ్చదనాన్ని, పరిశుభ్రతని గ్రామాల్లో చక్కటి వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి, భూమి కాలుష్యం, నీటి కాలుష్యం నివారించడానికి ఒక ఉద్యమ స్ఫూర్తితో స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు సంకల్పం చేయడం, ఆ సంకల్పంలో భాగంగా ప్రతి నెల కొన్ని కార్యక్రమాలు మనం చేపడతా ఉన్నాం. అటువంటి కార్యక్రమం ఈనాడు వానపల్లిలో ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించి మిమ్మల్ని కలుసుకునే అవకాశం కలగజేస్తున్నటువంటి గ్రామ ప్రథమ పౌరులు, సీనియర్ నాయకులు శ్రీ పల్లి భీమారావు గారు.
అదేవిధంగా గౌరవ సర్పంచ్ గారికి, వానపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన ఇతర ప్రజా నాయకులందరికీ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన వానపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ కార్యక్రమాలు ఇటువంటి కార్యక్రమాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొవాల్సినటువంటి అవసరం ఉందండి. మరి ముఖ్యంగా ఈ రోజున ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అన్న కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఎందు నిమిత్తం సెలబ్రేట్ చేస్తున్నారన్నది కొంచెం క్లుప్తంగా నేను వివరిస్తాను. ఒక నాలుగైదు నిమిషాలు సమయం తీసుకొని దయచేసి అందరూ వినవలసిందిగా కోరుతున్నాను. మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధిలో భాగంగా వ్యర్థాల నిర్వహణ అనేది ఒక పెద్ద ఛాలెంజ్గా తయారైంది. ఎక్కడ చూసినా సరే, అంటే ప్రపంచంలో ఏ దేశం చూసినా కానీ అభివృద్ధి చెందుతున్నటువంటి క్రమంలో తయారవుతున్నటువంటి వ్యర్థాలను సమర్థవంతంగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ముందు అసలు ఏ రకమైనటువంటి వ్యర్థాలు వస్తాయి అన్నది ప్రజలకు అవగాహన కల్పించి, అటువంటి వ్యర్థాలను ఏ రకంగా మనం ప్రాసెస్ చేస్తే కనుక మనకి ఈ సహజ వనరులైనటువంటి గాలి, నీరు, భూమి ఇటువంటివి కలుషితం కాకుండా మనం కాపాడుకోగలమో అది ప్రజలకు అవగాహన కల్పించి తద్వారా రాబోయే తరాలకు కూడా స్వచ్ఛమైనటువంటి వాతావరణంలో నివసించే విధంగా సుస్థిర అభివృద్ధిని సాధించడం కోసం అని చెప్పి ఈ రోజున ప్రపంచ దేశాలన్నీ కూడా మనం పరిగెడుతున్నాయి.